హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. నేను తెలుసుకున్న విషయాల్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. పుట్టినరోజున అసలు మనం ఏం చేయాలి, ఎలాంటి పనులు చేయాలి, అసలు ఎలాంటి పనులు చేయకూడదు, నేను తెలుసుకున్న కొన్ని విషయాలను మీలో కొంతమంది అయినా తెలుసుకుంటారనే ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఎవరైనా నమ్మకపోతే వదిలేయండి, నమ్మే వాళ్ళు మాత్రమే పాటించండి. నేనైతే నమ్ముతానండి. ఎవరైనా వేరే వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకున్నప్పుడు మంచిది అనుకున్నప్పుడు నేను నమ్ముతానండి. అందుకే ఆ ఉద్దేశంతోనే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు, ఆ పనులు చేయకుండా ఉంటారు, వాళ్ళకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నా. కొన్ని కొన్నిసార్లు మనకు తెలియక కొన్ని కొన్ని తప్పులు చేస్తూ ఉంటామండి. అది మనకు తెలిసిన వాళ్ళ ద్వారా తెలుసుకున్నప్పుడు ఆ తప్పులు చేయలేదనుకోండి, మనకే మంచి జరుగుతుంది. పుట్టినరోజు అంటే నేను చేసుకోను, నేను చేయను అని అనకూడదు. ప్రతి ఒక్కరూ కూడా పుట్టినరోజును జరుపుకోవాలి. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే పుట్టినరోజును జరుపుకోవాలి. అసలు పుట్టినరోజున ఏ పనులు చేస్తే మనకు మంచి జరిగిద్ది, అసలు ఏ పనులు చేయకూడదు, నాకు తెలిసిన విషయాలను మీతో షేర్ చేసుకుంటాను. ప్రతి ఒక్కరూ కూడా పుట్టినరోజున చక్కగా గుడికి వెళ్ళి దేవుడి దర్శనం అయితే చేసుకోవాలి. పుట్టినరోజును ప్రతి ఒక్కరూ కూడా జరుపుకోవాలి. పిల్లలు పెద్దలు అందరూ జరుపుకోవాలి. మేము జరుపుకోము అని అనే మాట అనకూడదు. గ్రాండ్గా కాకపోయినా సింపుల్గా అయినా సరే పుట్టినరోజును జరుపుకోవాలి. పుట్టినరోజున 5 పొరపాట్లు అయితే చేయకూడదు. ఈ 5 పొరపాట్లు చేస్తే లక్ష్మీ కటాక్షం ఉండదంట. అంటే లక్ష్మీదేవికి కోపం వస్తుందంట. అసలు ఆ 5 పొరపాట్లు జరగకుండా మనం జాగ్రత్త తీసుకున్నాం అనుకోండి, మనకే మంచి జరుగుతుంది. మనం చేయకూడని పొరపాట్లు ఏంటో ఇప్పుడు చెప్తాను. పుట్టినరోజున చినిగిపోయిన వస్త్రాలను వేసుకోకూడదు. అంటే చినిగిపోయిన వస్త్రాలు ఎవరు వేసుకోరు, కానీ ఇప్పుడైతే ఫ్యాషన్ అని చెప్పేసి వస్తున్నాయి కదండి. మామూలుగా ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా జీన్స్ కొంటాము. జీన్స్ కొన్నప్పుడు మామూలుగా క్రాస్ టైప్లో ఓపెన్ లాగా వస్తున్నాయి కదండి, అవి చినిగిపోయిన బట్టల కిందే లెక్క. మిగతా రోజుల్లో అయితే నార్మల్ డేస్లో ఎలా అయినా వేసుకోవచ్చు. కానీ పుట్టినరోజున మాత్రం చక్కగా గౌన్ కానీ, లంగా ఓణీలు కానీ, పట్టులంగాలు కానీ, లేదా ఏదైనా ప్యాంటు షర్ట్లు ఇలాంటివి వేసుకోవచ్చు. జీన్స్ కూడా వేసుకోవచ్చు. కానీ జీన్స్ మీద క్రాస్ లాగా వచ్చి చినిగినట్టుగా వస్తాయి కదండి, అలాంటివి మాత్రం పుట్టినరోజున వేసుకోకూడదు. మిగతా ఫంక్షన్స్కి ఏ టైంలో అయినా వేసుకోవచ్చు. పుట్టినరోజున నలుపు రంగు వస్త్రాలను ధరించరాదు. రాక్షస బొమ్మలున్న వస్త్రాలను కూడా ధరించకూడదు. అంటే కొన్ని కొన్ని టీషర్ట్ల మీద కానీ షర్ట్ల మీద కానీ భయపడేలాగా బొమ్మలు ఉంటూ ఉంటాయి కదండి, అలాంటివి పుట్టినరోజున వేసుకోకూడదు. మిగతా రోజుల్లో అయితే వేసుకోవచ్చు, కానీ పుట్టినరోజున మాత్రం అస్సలు వేసుకోకూడదు.
పుట్టినరోజున ఎలాంటి బట్టలు వేసుకుంటే మంచిదంటే, ఆడపిల్లలైతే లంగా ఓణీలు, లంగా జాకెట్లు. మనకి రేపు బర్త్డే అనుకోండి, అర్ధరాత్రి సమయంలో మనం టైం పెట్టుకొని మరి 12 గంటలకి కేక్ కట్ చేపిస్తాం, విష్ చేస్తూ ఉంటాం. అయితే 12 గంటలకి విష్ చేయకూడదు, అలానే కేక్ కూడా కట్ చేయకూడదు. ఎందుకంటే అర్ధరాత్రి అంటే దెయ్యాలు తిరిగే టైం అండి. ఆ టైంలో అసలు విష్ చేయకూడదు, అలానే కేక్ కూడా కట్ చేపించకూడదు. అందుకని సూర్యోదయ సమయంలో జరుపుకోవాలి. విషెస్ కూడా సూర్యోదయం సమయంలోనే చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు మనం ఒకరిని చూసి ఒకళ్ళు నైట్ 12 గంటలకని కేక్ కట్ చేస్తూ ఉన్నాం. వాస్తవంగా అయితే చాలామంది కట్ చేస్తూనే ఉన్నారు. కానీ నేను తెలుసుకున్నది ఏంటంటే అర్ధరాత్రి సమయంలో దెయ్యాలు తిరుగుతాయి కాబట్టి మనకే మంచిది కాదు, నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అందుకే మంచిది కాదనే ఉద్దేశంతోనే కేక్ కట్ చేయకూడదంట. పుట్టినరోజున ప్రతి ఒక్కరం కూడా ఇదివరకైతే మనం స్వీట్లు పంచేవాళ్ళం, చాక్లెట్లు పంచేవాళ్ళం మన చిన్నప్పుడైతే. ఇప్పుడైతే ప్రతి ఒక్కరూ కూడా మ్యాండేటరీగా కేక్ అయితే కట్ చేస్తున్నారు. ఎవరైనా కేక్ కట్ చేయలేదనుకో, మీకు కేక్ కట్ చేసే అంత స్తోమత లేదా అని కొంతమంది హేళన చేసే వాళ్ళు కూడా ఉంటారు. యాక్చువల్గా అయితే అసలు పుట్టినరోజున కేక్ అనేది కట్ చేయకూడదంట. ఎందుకు కట్ చేయకూడదు అంటే మనం కేక్ మీద పేర్లు రాపిస్తూ ఉంటాం. మన బర్త్డే అనుకోండి, మన పేరు రాపిస్తూ ఉంటాం. ఇంకొంతమంది అయితే ఫొటోస్ కూడా వేపిస్తూ ఉంటారు. మనం మన ఫోటో మీద చాక్తో కట్ చేసామనుకోండి, మనకే మంచిది కాదు. అలానే మన పేర్ల మీద కట్ చేస్తాం కదా, కట్ చేస్తాము, మన పేర్లు ఉన్నది తింటాము. అందుకని అలా కట్ చేయకపోవడమే మంచిదంట. కేక్ మీద పేర్లు రాపడం కానీ ఫోటోలు వేపించడం కానీ చేయకూడదు. అలానే క్యాండిల్స్ పెడతాం కదండి, కొంతమంది క్యాండిల్స్ ఊదుతూ ఉంటారు. నాకు తెలియక ఇదివరకు మా పిల్లల చేత కూడా క్యాండిల్స్ ఆర్పించేదాన్ని. అలా ఎప్పుడూ ఆర్పించకూడదంట. ఎందుకంటే దీపం సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం అండి. దీపం అంటే లక్ష్మీదేవి. మనం లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని కోరుకుంటాం కదా, అందుకని ఎప్పుడైనా సరే దీపాన్ని ఆర్పకూడదు. అలానే కొంతమంది స్ప్రేలు వాడుతూ ఉంటారు, స్ప్రేలు కూడా కొట్టుకుంటూ ఉంటారు. స్ప్రేలు వల్ల కొంతమంది కొడితే కేక్ మీద పడిద్ది కదండి, అది తిన్నామనుకోండి మన కడుపులోకి కెమికల్స్ వెళ్ళిపోతాయి. అలానే కొంతమందికి మనం స్ప్రే కొట్టేటప్పుడు కొంచెం చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. అందుకనే స్ప్రేలు కూడా కొట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అసలు స్ప్రేలు వాడకపోతేనే మంచిది. పుట్టినరోజున ఈ 5 పొరపాట్లు చేయకుండా ఉంటే మనకే మంచిదండి. అయితే పుట్టినరోజున అసలు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు చెప్తాను. పుట్టినరోజున సూర్యోదయానికంటే ముందే లేచి ముందుగా మనం ఎప్పుడైనా సరే మంచం దిగేటప్పుడు మన రెండు చేతుల్ని చూసుకొని దండం పెట్టుకోవాలి. తర్వాత మనం భూమాతకి దండం పెట్టుకోవాలండి. భూమాత మన భూమి మీద మనం చేయకూడని పనులు కూడా చేస్తూ ఉంటాం. అయితే భూమాతకి కోపం రాకుండా ఉండాలి అంటే మనం భూమాతకు కూడా దండం పెట్టుకోవాలండి. ఆడవాళ్ళు అయితే పూజ చేసుకునేటప్పుడు భూమి మీద కూడా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి.
తలకి నువ్వుల నూనె రాసుకొని తల స్నానం చేయాలి. అయితే నువ్వుల నూనె వీలైతే ఒంటి నిండా కూడా పట్టించుకుంటే మంచిది. నువ్వుల నూనె రాసుకోవడం వల్ల శని దోషాలు ఉంటే తొలగిపోతాయి. శనగపిండితో నలుగు పెట్టుకొని తలస్నానం చేస్తే చాలా మంచిది. తలస్నానం చేసిన తర్వాత తల నీటుగా తుడుచుకొని నూతన వస్త్రాలు, కొత్త బట్టలు వేసుకుంటే మంచిది. కొంతమంది ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నవారు కొత్త బట్టలు కొనుక్కోరు కదండి. పుట్టినరోజుకి ప్రతి ఒక్కరూ కొనుక్కుంటారు. ఒకవేళ కొనుక్కోకపోయినా సరే ఉతికిన బట్టలు ఉంటే ధరించవచ్చు. అలానే స్నానం చేసే నీటిలో పసుపు కానీ తులసి దళం కానీ వేసుకుంటే చాలా మంచిది. కొంచెం చిటికెడు పసుపు, కొంచెం ఓ చిన్న తులసి దళం వేసి స్నానం చేస్తే చాలా చాలా మంచిది. స్నానం చేసిన తర్వాత కొత్త బట్టలు వేసుకొని బొట్టు పెట్టుకొని పూజా మందిరంలో పూజ అయితే చేసుకోవాలి. దేవుడి దగ్గర దీపారాధన చేసుకొని మీకు ఏదైనా మంత్రాలు వస్తే చదువుకుంటూ స్వామివారి దగ్గర భక్తి శ్రద్ధలతో పూజ అయితే చేయాలి. మన ఇంట్లో అమ్మ కానీ నాన్న కానీ పూజ చేస్తారు కదా, పూజ చేసిన తర్వాత కావాలంటే మామూలుగా మనం చేయకపోయినా దండమైనా పెట్టుకోవచ్చు. దేవుడు బొట్టు పెట్టుకుంటే మంచిది. దేవుడి దగ్గర పూజ చేసుకున్న తర్వాత తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవాలి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, నానమ్మ, తాతయ్య, ఇంకెవరు ఉంటే వాళ్ళు తల్లిదండ్రి వాళ్ళ ఆశీర్వాదం తప్పకుండా తీసుకోవాలి. తల్లిదండ్రులు దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించాలి. పెద్దవాళ్ళతో పిల్లలకి అక్షింతలు వేపించామనుకోండి చాలా మంచిది. మామూలుగా పెద్దవాళ్ళ కాళ్ళకు దండం పెట్టి పెద్దవాళ్ళు ఆశీర్వదించి అక్షింతలు వేస్తారు కదండి. ఏదైనా కింకలున్నా తొలగిపోతాయి, ఏమైనా దోషాలున్నా తొలగిపోతాయి, వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. పుట్టినరోజున పండగ రోజుల్లో మాత్రం తప్పకుండా తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవాలి, పెద్దల ఆశీర్వాదం కూడా తీసుకోవాలి. పుట్టినరోజున ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో మదర్స్ ఏదైనా స్వీట్ చేస్తూ ఉంటారు కదా, నోటిని తీపి చేసుకోవాలి. మీరు తీపి చేసుకొని పక్కింటి వాళ్ళకి ఇవ్వడం, ముందుగా అమ్మ నాన్నకు తినిపించి తర్వాత పక్కింటి వాళ్ళకి ఇస్తే మంచిది. పుట్టినరోజున ఉదయం వేళలో కానీ సాయంత్రం వేళలో కానీ దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటే చాలా మంచిది. ఆ రోజున మనం ప్రత్యేకంగా ఏమైనా పూజలు చేయించుకున్నా చాలా మంచిది. పుట్టినరోజును ఎలా జరుపుకోవాలి, పుట్టినరోజున అసలు ఏ పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదో తెలుసుకున్నారు కదండి. నాకు తెలిసిన విషయాలను మీతో షేర్ చేసుకున్నాను. మీలో ఎవరికైనా నచ్చకపోతే వీడియోని స్కిప్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.